ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ రంజన్ ఏకసభ్య కమిషన్ను ఏర్పాటు చేసినందుకు యావత్ మాదిగ జాతి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని MRPS జాతీయ అధ్యక్షులు డాక్టర్ మున్నంగి నాగరాజు మాదిగ పేర్కొన్నారు. ఈరోజు తిరుపతి జిల్లా డాక్టర్ బాబు జగ్జీవన్ భవనం కేంద్రంలో జరిగిన MRPS అనుబంధ సంఘాల సమీక్ష సమావేశానికి MRPS తిరుపతి జిల్లా అధ్యక్షులు వేలూరు రాజేంద్ర అధ్యక్షతగా వహించగా, ముఖ్య అతిథులుగా MRPS జాతీయ అధ్యక్షులు డాక్టర్ మున్నంగి నాగరాజు మాదిగ, రాష్ట్ర అధ్యక్షులు రుద్రపోగు సురేష్ మాదిగ, కార్యక్రమ పరిశీలకులుగా ఎంఎస్పీ జాతీయ నేత సొట నరేంద్రబాబు మాదిగ, MRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుడ్డు రామకృష్ణ మాదిగ పాల్గొన్నారు. అయితే ఎస్సీ వర్గీకరణపై ఏర్పాటైన ఏకసభ్య కమిషన్ తన నివేదికను నెలలోపు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఎస్సీ వర్గీకరణను మాలలు అడ్డంకులు కల్పిస్తున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో త్వరలోనే వర్గీకరణ సాధించుకుంటామని నమ్మకం ఉందని అన్నారు. ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి పనిచేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి రుణపడి ఉంటామన్నారు.
వ్యక్తిగత ఆరోపణలుంటే అవి ఇక్కడ ఉన్నటువంటి మా దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా వాటిని మందకృష్ణ మాదిగ గారి నోటీసులో పెట్టడం జరుగుతుంది. దయచేసి ఎజెండా ఒకే ఒక్క అంశం, దండోర ఉద్యమాన్ని ఉమ్మడి చిత్తూరు జిల్లాలో బలోపేతం చేసుకోవడం కోసం, క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లడం కోసం యుద్ధ ప్రాతిపదికన నిర్మాణాలను ఉంటే, వ్యక్తిగత ఆరోపణలు ఉంటే అవి ఇక్కడ ఉన్నటువంటి మా దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా వాటిని మందకృష్ణ మాదిగ గారి నోటీసులో పెట్టడం జరుగుతుంది. దయచేసి ఎజెండా ఒకే ఒక్క అంశం, దండోర ఉద్యమాన్ని ఉమ్మడి చిత్తూరు జిల్లాలో బలోపేతం చేసుకోవడం కోసం, క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లడం కోసం యుద్ధ ప్రాతిపదికన నిర్మాణాలను ఉంటే, వ్యక్తిగత ఆరోపణలు ఉంటే అవి ఇక్కడ ఉన్నటువంటి మా దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా వాటిని మందకృష్ణ మాదిగ గారి నోటీసులో పెట్టడం జరుగుతుంది. దయచేసి ఎజెండా ఒకే ఒక్క అంశం, దండోర ఉద్యమాన్ని ఉమ్మడి చిత్తూరు జిల్లాలో బలోపేతం చేసుకోవడం కోసం, క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లడం కోసం యుద్ధ ప్రాతిపదికన నిర్మాణాలను ఉంటే, వ్యక్తిగత ఆరోప.